నేడు నేను మీతో ఒక గాఢమైన నిజాన్ని పంచుకోబోతున్నాను. ఈ నిజం మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తుంది. మీరు కూడా వినే ఉంటారు గదా, కష్టపడితే ఫలితం తీయగా ఉంటుందని. కాని నేడు నేను మీతో చెప్తాను, కష్టం ఒక్కటే చాలదు, అందులో బుద్ధి లేకపోతే. చూడండి, మనందరికీ చిన్నప్పట్నుంచి ఇలానే నేర్పుతారు. తెల్లవారుజామున లేచి పనిచేయమని, చెమటలు కార్చమని, ఒకరోజు మీరు ధనవంతులవుతారని. కాని నిజంగా అలా జరుగుతుందా? అలా జరిగితే రిక్షా తొక్కేవాడు అత్యంత ధనికుడవుతాడు, భారీ సంచులు మోసేవాడు కోటీశ్వరుడవుతాడు. కూలీలకు భవనాలు ఉండేవి. కాని అలా లేదు. మరోవైపు కొందరు రోజుకు నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తారు, చెమటలు కార్చరు. కాని వారు సొంత విమానాల్లో తిరుగుతుంటారు. ఎందుకు? ఎందుకంటే ధనం కష్టం నుంచి రాదు, బుద్ధి నుంచి వస్తుంది. మీరు ఎంత కష్టపడినా సరైన దిశలో ఆలోచించకపోతే, ధనం ఎలా వస్తుందో తెలియకపోతే ఆ కష్టం కేవలం బ్రతకడానికి మాత్రమే సరిపోతుంది. జీవితం మారదు, పరిస్థితులు మారవు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, కష్టం వ్యర్థమా? లేదు సఖీ, కష్టం అవసరమే. కాని దానికి తోడుగా ఆలోచన, బుద్ధి, వ్యూహం, వివేకం కావాలి. నేను స్వయంగా చూశాను, చాలామంది రాత్రింబగళ్లు చెమటలు కార్చుతుంటారు. కాని వారి పరిస్థితులు సంవత్సరాలుగా అలాగే ఉన్నాయి. మరోవైపు కొందరు చిన్న ఆలోచనతో, ఒక ప్రణాళికతో లక్షలు, కోట్లు సంపాదిస్తారు. మీకు అదృష్టం వల్ల జరుగుతుందని అనిపించవచ్చు, కాని లేదు, అది బుద్ధి వల్ల జరుగుతుంది. బుద్ధితో ఆలోచిస్తే చిన్న విషయం కూడా పెద్ద అవకాశంగా మారుతుంది. సఖీ, మీరు ఈ ప్రపంచంలో అతి పెద్ద ఆయుధమేమిటో అర్థం చేసుకోవాలి. అది కత్తి కాదు, బలం కాదు, అది బుద్ధి. బుద్ధి మీకు అందరికీ కనిపించని మార్గాన్ని చూపిస్తుంది. మిగతా వాళ్లు గుంపులో పరిగెత్తుతుంటే ఒక తెలివైన వ్యక్తి అక్కడే నిలబడి ఆలోచిస్తాడు, ఈ గుంపును ఎలా నా సొంతం చేసుకోవాలని. ఇదే తేడా కొందర్ని కూలీలుగా మిగిల్చేది, మరికొందర్ని యజమానులుగా చేసేది. మీ జీవితం మారాలంటే ముందుగా మీ ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి, మీ అలవాట్లను మార్చుకోవాలి. మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, నేను కేవలం చెమటలు కార్చుతున్నానా లేక బుద్ధి కూడా వాడుతున్నానా అని. ఎందుకంటే ధనం ఎలా సంపాదించాలో అర్థం కాకపోతే మీరు దాన్ని సంపాదించవచ్చు, కాని ఎప్పటికీ నిలబెట్టుకోలేరు. ధనం సంపాదించడానికి మొదటి నియమం జ్ఞానం. మీరు ధనం ఎలా ప్రవహిస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళుతుంది, ఎలా పెరుగుతుంది అని. మీకు ఆర్థిక జ్ఞానం లేకపోతే మీరు యంత్రంలా పనిచేస్తూనే ఉంటారు. మీరు సంపాదిస్తారు, ఖర్చు చేస్తారు, మళ్లీ సంపాదిస్తారు, మళ్లీ ఖర్చు చేస్తారు. ఈ చక్రం కొనసాగుతూనే ఉంటుంది. కాని మీకు బుద్ధి ఉంటే మీరు ఆ ధనాన్ని మరొకరి ద్వారా పనిచేయించి పెంచవచ్చు. మీరు ఆ ధనాన్ని ఎక్కడైనా పెట్టుబడి పెట్టి పెద్దది చేయవచ్చు. పెద్ద పెద్ద వ్యాపార యజమానులు స్వయంగా పనిచేయరు. వారు కేవలం ఆలోచిస్తారు, ప్రణాళికలు వేస్తారు, వేలాది మంది వారి కోసం పనిచేస్తుంటారు. ఇదే తేడా. కష్టం చేసేవాడు రోజంతా పనిచేసి రాత్రి అలసి నిద్రపోతాడు. కాని బుద్ధివాడేవాడు ఒకసారి ఆలోచిస్తాడు. ఆ ఆలోచన అతడికి జీవితాంతం విశ్రాంతినిస్తుంది.
సఖీ, మీరు దుకాణంలో పనిచేస్తే మీకు జీతం వస్తుంది. కాని మీరు సొంత దుకాణం పెడితే మీకు లాభం వస్తుంది. ఇప్పుడు తేడా అర్థమైందా? జీతం కష్టం ద్వారా వచ్చేది, లాభం బుద్ధి ద్వారా వచ్చేది. మీరు ధనవంతులు కావాలంటే జీతం నుంచి లాభం వైపు ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణం తల నుంచి మొదలవుతుంది, చేతుల నుంచి కాదు. ఇప్పుడు ఆలోచించండి, మీకు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి. కాని ధనవంతుడు అదే ఇరవై నాలుగు గంటల్లో కోట్లు ఎలా సంపాదిస్తాడు? ఎందుకంటే అతడు తన బుద్ధిని అక్కడ వాడతాడు. మిగతా వాళ్లు శరీరాన్ని మాత్రమే వాడుతుంటారు. ప్రతిరోజు మీ ముందు అవకాశాలు ఉంటాయి. కాని మీరు వాటిని గుర్తించగలరా? లేదు. ఎందుకంటే ఎవరూ మీకు అవకాశాలు ఎలా కనిపిస్తాయో నేర్పలేదు. ఒకసారి నా జీవితంలో కూడా అలాంటి కాలం వచ్చింది. నేను రాత్రింబగళ్లు పరిగెట్టుతున్నాను, ప్రతి పని చేస్తున్నాను, కాని ఏమీ మారలేదు. అప్పుడు నా గురువు ఒకరు చెప్పారు, చెమటలు తక్కువ కార్చు, ఆలోచనలు ఎక్కువ చెయ్యని. ఆ రోజునుంచి నా జీవిత గమనం మారిపోయింది. నేను చూశాను, ధనం కేవలం కష్టం నుంచి రాదు, అది అవగాహన నుంచి, దృక్పథం నుంచి, ఆలోచన నుంచి వస్తుంది. నేడు మీకు ధనం లేకపోతే బహుశా మీకు ధనాన్ని సృష్టించే ఆలోచన లేదు. మంచి విషయం ఏమిటంటే ఆలోచన నేర్చుకోవచ్చు. మీరు మీ చుట్టూ చూడాలి, చదవాలి, నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. ధనవంతులు ఎలా ఆలోచిస్తారో ఎప్పుడైనా గమనించారా? ధనవంతులు జోక్యం తీసుకుంటారు. వారు భయపడరు. వారు కొత్త విషయాలు ప్రయత్నిస్తారు. అందరూ నిరాకరిస్తుంటే వారు ముందుకు సాగుతారు. ఎందుకంటే వారి నమ్మకం కష్టంపై కాదు, తమ బుద్ధిపై ఉంటుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు అందరూ నడిచే పాత మార్గంలోనే వెళ్తారా, లేక మీ ఆలోచనను పెద్దగా చేసుకుంటారా? మీరు ప్రతిరోజూ ఆలోచించాలి, నేను మరొకరి కలలు నెరవేరుస్తున్నానా, లేక నా స్వంతాన్నా? నేను కేవలం సమయాన్ని విక్రయిస్తున్నానా, లేక ఏదైనా సృష్టిస్తున్నానా అని. మీరు కేవలం బ్రతకడానికి పనిచేస్తుంటే ఇప్పుడు ఆలోచన మార్చే సమయం వచ్చింది. ఎందుకంటే ధనవంతుడు కావడం ఒక పరిస్థితి కాదు, అది ఒక ఆలోచన. మీ బుద్ధి ధనభాష నేర్చుకుంటే మీరు ప్రతి విషయంలో అవకాశాన్ని చూడటం మొదలుపెడతారు. చిన్న విషయంలో పెద్ద ఆలోచన, చిన్న ఒప్పందంలో పెద్ద లాభం. మిగతా వాళ్లు సమస్యలు చూస్తుంటే మీరు పరిష్కారాలు అమ్ముతుంటారు. ఇదే ధనవంతుడు కావడానికి నిజమైన మార్గం. కష్టం నుంచి అన్నం లభిస్తుంది, కాని బుద్ధి నుంచి రాజ్యం లభిస్తుంది. మీరు కేవలం ఉదరపోషణకు కష్టపడితే సరిపోతుంది, కాని జీవితాన్ని మార్చాలంటే బుద్ధి వాడాలి సఖీ. ఇప్పుడు మీకు ఎంత ధనముందో ఆలోచించకండి, మీకు ఎంత అవగాహన ఉందో ఆలోచించండి. ఎందుకంటే ధనం పోతుంది, అవగాహన ఉంటే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు నిర్ణయం మీదే. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు చెమటలు కార్చుతూ ఉంటారా, లేక కాసేపు కూర్చొని ఎలా తన కోసం పనిచేయించుకోవాలో ఆలోచిస్తారా? ప్రపంచం మారుతోంది, ప్రతిరోజు కొత్తది జరుగుతోంది. ఈ కాలంలో కేవలం కష్టపడేవారే కాదు, ఆలోచించేవారు గెలుస్తారు. ఇప్పుడు సమయం వచ్చింది.
మీరు మీ కష్టానికి దిశ ఇవ్వాలి. మీ కలలను ఆలోచించడం కాదు, సాకారం చేయాలి. మీ బుద్ధిని మేల్కొల్పాలి. ఎందుకంటే బుద్ధి మేల్కొంటే ధనం మీ వద్దకు వచ్చేస్తుంది. గుర్తుంచుకోండి, కష్టం మిమ్మల్ని జీవించడం నేర్పుతుంది, కాని బుద్ధి మిమ్మల్ని అందరూ కలలు కనే జీవితాన్నిస్తుంది. ఇప్పుడు లెవండి, ఆలోచించండి, మిమ్మల్ని మీరు చెప్పుకోండి, నేను కేవలం కష్టపడను, ఇక నుంచి ఆలోచిస్తాను, ధనభాష నేర్చుకుంటాను, నా ప్రపంచాన్ని నేనే సృష్టిస్తాను. సఖి, ఒక సాధారణ అమ్మాయి మిమ్మల్ని మీరు ఈ వాగ్దానం చేసుకుంటే అక్కడే జన్మిస్తుంది ఒక కొత్త ధనవంతురాలు. ఇప్పుడు ఆగకండి. మీ నేపథ్యం ఏమిటో ఆలోచించకండి. మీకు ఏమి లేదో భయపడకండి. ఎందుకంటే ధనం కష్టం నుంచి రాదు, బుద్ధి నుంచి వస్తుంది. ఆ బుద్ధి మీక్కూడా ఉంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను తర్వాత వీడియోలో. మీ జాగ్రత్తలు చూసుకోండి. ధన్యవాదాలు. ఈ జీవిత సత్యం మనకు చెప్పేది ఏమిటంటే, కష్టం ముఖ్యమే, కాని బుద్ధి లేకుండా అది పూర్తి కాదు. ఇలాంటి ఆలోచనలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.